ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేస్తారు, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానము వైకుంఠ ద్వార దర్శనము ప్రారంభము, ముగింపు తేదీలు, టికెట్లు ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనే విషయాల గురించి తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి, పుత్రదా ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున ముఖ్యంగా వైష్ణవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఉత్తర ద్వారంలో స్వామిని దర్శించుకోవాలని భక్తులు ఎంతో ఆరాటపడతారు. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి పవిత్రమైనదే. అందులో నాలుగు ఏకాదశులు మరీ విశేషంగా పరిగణిస్తారు. ఆ నాలుగిటిలో ఒకటి వైకుంఠ ఏకాదశి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. కృతయుగంలో ముర అనే రాక్షసుడు దేవతలను, ఋషులను క్రూరంగా హింసించేవాడు. ముర అక్రమాలను భరించలేక దేవతలు శ్రీహరికి తమ బాధలు చెప్పుకున్నారు. ఆ నారాయణుడు మురాసురుడిని వధించడానికి బయలుదేరుతాడు. ఈ విషయం తెలిసిన మురాసురుడు సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. దీంతో అతన్ని బయటికి రప్పించేందుకు ఉపాయం పన్నిన నారాయణుడు గృహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్టు నటిస్తాడు. ఇదే అదనుగా భావించిన మురాసురుడు గృహలోకి వచ్చి మహావిష్ణును వధించేందుకు కత్తి దూయగానే ఒక శక్తి ఉద్భవించి మురాసురుని సంహరిస్తుంది. ఈ విధంగా దేవతలను సంహరించిన ఆ శక్తికే ఏకాదశి అని నామకరణం చేశారు. వైష్ణవ ఆలవార్లలో ప్రసిద్ధి చెందిన శ్రీ నమ్మాళ్వారు కూడా ముక్కోటి ఏకాదశి నాడే పరమపదించడం ఒక విశేషంగా చెప్పుకుంటారు. శ్రీ నమ్మాళ్వార్లు ఈ రోజున పరమపదించడం వల్ల శ్రీ వైష్ణవులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ప్రసిద్ధ వైష్ణవ క్షేత్రాలతో పాటు శ్రీ తిరుమల వెంకటేశ్వర ఆలయంలోనూ ప్రాతకాలం నుంచే ప్రత్యేక ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. దీనికి వైకుంఠ ద్వారం అని ప్రతీతి. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశానికి ఉత్తర ద్వారం శుభ సంకేతం. దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములందరూ వైకుంఠ ద్వారం తెరిచినప్పుడు దాని గుండా స్వర్గంలోకి ప్రవేశిస్తారని పురాణాలు చెప్తున్నాయి. ముక్కోటి ఏకాదశి నాడు తెల్లవారుజాము నుంచి ఆలయాల్లో భక్తులు ఉత్తర ద్వారం గుండా స్వామి దర్శనార్థం వేచి ఉంటారు. ఈ రోజున వైకుంఠం వాకిళ్ళు తెరుచుకునే పర్వదినం. ముక్కోటి ఏకాదశి నాడు సాక్షాత్ ఆ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకంలోకి వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. అందువల్లే దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు.
మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన ఈ ఏకాదశి పవిత్రత సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. క్షీరసాగర మథనంలో ముక్కోటి ఏకాదశి నాడే హలాహలము అమృతము రెండూ పుట్టాయి. కాలకూట విషాన్ని పరమేశ్వరుడు తన గరళంలో బంధించింది ఈ రోజే. మహాభారత యుద్ధంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు భగవద్గీతను ఉపదేశించింది కూడా ముక్కోటి ఏకాదశి నాడే అనేది ఒక నమ్మకం. తిరుమల శ్రీవారి పుష్కరంలో ఏడాదికి నాలుగు సార్లు మాత్రమే చక్రస్నానం జరుగుతుంది. ఏడాదిలో ఈ చక్రస్నానాలు జరిగే నాలుగు సార్లు ముల్లోకాల్లో ఉన్న పుణ్యతీర్థాలు స్వామి పుష్కరంలో సూక్ష్మ రూపంలో ప్రవేశిస్తాయని విశ్వాసం. అనంత పద్మనాభ వ్రతం రోజున, బ్రహ్మోత్సవాల చివరి రోజున, వైకుంఠ ఏకాదశి మరునాటికి ద్వాదశి తిథి ఉన్న రోజు, రథసప్తమి రోజు స్వామివారికి చక్రస్నానాలు జరుగుతాయి. అందుకే ఈ రోజున ప్రత్యేకించి వైష్ణవాలయాల్లో విశేష పూజలు నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానము వైకుంఠ ద్వార దర్శనము ప్రారంభము, ముగింపు తేదీలు, టికెట్లు ఎప్పుడు రిలీజ్ అవుతాయో తెలుసుకుందాము. తిరుమల తిరుపతి దేవస్థానము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వైకుంఠ ద్వార దర్శనము డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు పది రోజుల పాటు జరుగుతుంది. దర్శనం కోసం టికెట్లను టీటీడీ వెబ్సైట్ ద్వారా పొందవచ్చు. అయితే మొదటి మూడు రోజులకు అనగా డిసెంబర్ ముప్పై, డిసెంబర్ ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ డిప్ ద్వారా కేటాయిస్తారు. మొత్తం నూట ఎనభై రెండు గంటల దర్శన సమయంలో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకే దర్శనము. మొదటి మూడు రోజులు మూడు వందల రూపాయల శ్రీవాణి దర్శనాలు రద్దు చేశారు. జనవరి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు రోజుకు పదిహేను వేల మూడు వందల రూపాయల దర్శన టికెట్లు, వెయ్యి శ్రీవాణి దర్శన టికెట్లు రెగ్యులర్ పద్ధతిలో కేటాయిస్తారు. జనవరి ఆరవ తేదీ, ఏడవ తేదీ, ఎనిమిదవ తేదీలలో తిరుమల తిరుపతి స్థానికులకు రోజుకు ఐదు వేల టోకెన్లు కేటాయిస్తారు.